Nandyal జిల్లా ఏర్పాటైన నాటి నుండి నేటి వరకు Nandyal పట్టణంలోని జిల్లా జనరల్ ఆసుపత్రిలో సమస్యలు వెలయతాండవం చేస్తున్న పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం లేదని, వెంటనే రోగుల సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతూ సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆసుపత్రి ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిపిఎం పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లా నరసింహులు అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎన్ నాగరాజు, వి యేసురత్నం, పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు కె మహమ్మద్ గౌస్, పి వెంకటలింగం, మౌలాలి, పట్టణ కమిటీ సభ్యులు జైలాలతో పాటు సత్యం, కేశాలు, నాగేంద్ర, రవి, రాణా, హుసేని, గొరే భాషలతో పాటు మరో 50 మంది పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎన్ నాగరాజు, యేసురత్నం, పట్టణ కార్యదర్శి లక్ష్మణ్ మాట్లాడుతూ Nandyal జిల్లా అయిన తర్వాత అన్ని ప్రాంతాల నుంచి వేలాది మంది రోగులు నిత్యం వస్తున్నారని, వారికి సరిపడే విధంగా ఓపీ సెంటర్లు లేవని, ఓపీ సెంటర్ల సంఖ్యను వెంటనే పెంచాలని, డేటా ఆపరేటర్లతో పనిచేయించాలని, అదేవిధంగా మారుతున్న పరిస్థితుల్లో గుండె జబ్బులు ఎక్కువవుతున్నాయని, రోగులు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లలేక సరైన సమయాల్లో డబ్బులు లేక చనిపోవడం జరుగుతుందని, వెంటనే కార్డియాలజీ విభాగాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
మందుల షాప్ని ఏర్పాటు చేయాలి. జనరిక్ మందుల షాప్ని. సిపిఎం, సిపిఎం. సిబ్బంది పోస్టులు భర్తీ చేయాలి. ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న సిబ్బంది పోస్టులు. సిపిఎం, సిపిఎం. ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలి. ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలి. ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న పోస్టులు. సిపిఎం, సిపిఎం. ఏర్పాటు చేయాలి. కార్డియాలజీ విభాగాన్ని ఏర్పాటు చేయాలి. కార్డియాలజీ. సిపిఎం, సిపిఎం.
ఈరోజు సిపిఎం పార్టీగా జిల్లా జనరల్ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను పరిష్కారం చేయాలని నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. Nandyal జిల్లా ఏర్పాటైన తర్వాత జిల్లా నలుమూలల నుండి రోగులు ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది. వారందరికి అనుగుణంగా ఓపీ సెంటర్ల సంఖ్యను పెంచాలని, అదేవిధంగా మారిన పరిస్థితుల కాలంలో గుండె జబ్బులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, చనిపోవడం జరుగుతుంది. జిల్లా జనరల్ ఆసుపత్రిలో కార్డియాలజీ విభాగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఆసుపత్రిలో అన్ని రకాల మందులు కూడా ఉండడం లేదు. బయటికి వెళ్లి ప్రజలు కొనుక్కోవాలంటే ఇక్కడికి వచ్చేటువంటి పేద ప్రజలు కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రజలకు 24 గంటల పాటు అందుబాటులో ఉండేలాగున జనరిక్ మందుల షాపును ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా రోగుల కోసము వందలాది మంది ప్రజలు పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. పర్యవేక్షణ చేసిన తర్వాత భోజన విరామం చేయాలన్నా లేకపోతే కొద్దిగా రెస్ట్ తీసుకోవడానికి ఉండాలన్నా కూడా ఎక్కడ కూడా ఖాళీగా లేనటువంటి పరిస్థితి. కాబట్టి రోగుల బంధువుల కోసము షెడ్డులను ఏర్పాటు చేయాలని.